ఏ బాగా రాయి.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో ఒక్కటే మంచి సైజులో కనిపిస్తున్నటువంటి సేద్యపు ఎద్దు, ఎర్రబట్ట సేద్యపు ఎద్దు, ఎద్దైతే ఈ విధంగా ఉంది కదా ప్రస్తుతానికి మనకు. ఎలా మీదేనా ఇది? ఒకటే ఉన్నదా? ఏనా పొల్లు ఉన్నదా, కలిపిందా? పళ్ళతాన్ని కలిపింది. రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ? Rate, rate. ఏ జబర్దస్త్ అవి సిగ్గుపడతాను, ఏం చెప్పా? అదే కదా. అవునా? రేట్ ఏం చెప్పారు? 80,000 ఒకటే. 78,000 ఫ్రెండ్స్, మరి 78,000గా ఎద్దు పైన రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది? రెండు పక్కల గ్యారంటీనా? రెండు పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ పెండేకల్లా? ఆర్ఎస్ పెండేకల్లు, పత్తికొండ మండలము, కర్నూలు జిల్లా. పెండేకల్ రంగన్న. అది నెంబర్ చెప్పండి మీది. 91 00 642 649 729.
అంతరాలుగానే ఎత్తాడు బాగా.
అవునా? ప్రస్తుతానికి ఎద్దు వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సేద్యంగా రెండు పక్కల గ్యారంటీ చెప్తున్నారు. రైతు సోదరులు కావాలంటే నేరుగా మాట్లాడవచ్చు. రైట్, మరొక కొత్త పెడితే మళ్ళీ ఆ వెనక్కి రివర్స్ కొడుతుంది ఎద్దు ప్రస్తుతానికి. గెలంలో కూడా కొడతానా బండిలా? అది.
గ్యారంటీ పోయిద్దు.
మంచి మాట. మరి ముందుకెళ్దాం. సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.